హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెల్లగడ్డ కారము చికెన్ ఫ్రై చేస్తున్నామండి. ఒక స్పూన్ అల్లం పేస్ట్, ఒక తెల్లగడ్డ ఒట్టిమిరపకాయలు పొడి కొట్టుకుండేది, ఒక స్పూన్ మిరియాల పొడి. ఈ పచ్చిమిరపకాయలు ఈ ఎర్రగడ్డ తిరగవాతకేసేకి. ఇంకేం మసాలా వేసేది లేదు, ఇంకేంటి వేసేది లేదండి. ఇదే ఫ్రై, తెల్లగడ్డ ఫ్రై. ఆయిల్ వేసుకున్నాము. కొంత ఆయిల్ ఎక్కువగా ఉండాలండి, బాగుంటుంది. నీళ్ళు వేసేది కాదు కదా. నూనె వేడెక్కింది, ఎర్రగడ్డ వేసుకున్నామండి. ఒక పెద్ద గడ్డ కోసాను. ఈ ఎర్రగడ్డ రెండు నిమిషాలు వేగినిచ్చి చికెన్ వేసుకున్నాం. వేగిందేమో చూద్దాము. ఎర్రగడ్డ వేగిందేమో, బాగా ఎర్రగా వేగింది. చాలా ఇంత మటుకు వేగితే మళ్ళీ మాడు వాసన వస్తుంది. చికెన్ వేసుకున్నాము. ఒకటిన్నర కేజీ చికెన్ అండి.
ఒకటిన్నర కేజీ చికెన్ అండి ఇది.
ఉప్పు వేస్తాను. దీనికి తగుమైనంత రాళ్ళ ఉప్పు, పసుపు. ఇదంతా ఎంతసేపు వేయించుకోవాలి? ఒక ఐదు నిమిషాలు అంతా ఏగల కదా బాగా నూనెలో. ఇదేమి నీళ్ళు వేసేది లేదు కదా, అట్లే వేగేది. బాగా ఉడకబెట్టుకుంటే ఒక పది నిమిషాలు మళ్ళీ వేసి రెండు నిమిషాలు వేసుకో. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉడుకుతుందో ఒకసారి కలేసుకున్నాము. ఆ నీళ్ళతోనే కడిగి చికెన్ కడిగిన నీళ్ళతోనే ఎంత నీళ్ళు వెళ్ళిందో చూడు. దీంతోనే మెత్తగా ఉడుకుతుంది. చూడండి ఓ మూడు నిమిషాలు అట్లా ఉడికింది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు మిరియాల పొడి వేసుకున్నాము. కలిపి మూతేసి మళ్ళీ మూడు నిమిషాలు ఉడికిద్దాం. చూడండి ఉడుకుతుంది. మెత్తగా ఉడకాలి కదా. ఒక అర్ధ గ్లాసు నీళ్ళు వేసుకున్నాము. ఇంకా మెత్తగా ఉడుకుతుంది. ఇదంతా మెత్తగా ఉడికిన తర్వాత మళ్ళీ వేసు ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. ఇది ఎంత పచ్చివాసన పోతుంది, కొంచెం.
ఇప్పుడు ఆడించుకున్న ఈ కారం వేస్తున్నాం, తెల్లగడ్డ కారం. వేయించినాం కాబట్టి కొంచెం అయితే
ఇంకెన్ని నిమిషాలు పెట్టుకోవాలి?
రెండు నిమిషాలు ఉంటే చాలు, చికెన్ ఫ్రై అయిపోయి తెల్లగడ్డ కారం చికెన్
చూద్దామా చికెన్?
ఆల్మోస్ట్ అయిపోయింది. చూడు
చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది, మంచి స్మెల్ వస్తున్నది.
ఆఫ్ చేస్తాను. చూడండి ఎంత కలర్ఫుల్ గా ఉందో, ఎర్రగా బాగుంటుందండి తెల్లగడ్డ కారం చికెన్ ఫ్రై. తెల్లగడ్డ కారం చికెన్ ఫ్రై బాగుంటది. ఒకసారి మీరు చేసి చూడండి, ఒకసారి ట్రై చేసి చూడండి, మీరు చేసుకొని తిని చూడండి. షేర్ చేసి లైక్ చేయండి. బాగుంటుంది. వైట్ రైస్ లేకి, అన్నం లేకి, చారు పెడితే ఏం బాగుండదు కదా, చికెన్ చపాతీకి ఏదానికైనా బాగుంటది, చపాతీ కూడా బాగుంటది.
చపాతీకి, దోశకి, దేనికైనా మంచి కాంబినేషన్, సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. Okay friends, bye friends.
try చేసి చూసి.